డ్యాన్సుల్లో మెగాస్టార్కి వారసుడు అని తొలి సినిమా చిరుతోనే అనే కంటే తొలి పాటతోనే ప్రూవ్ చేసుకున్నారు ramcharan అని చెప్పొచ్చు. స్టైల్ అండ్ స్పీడ్ కలగలిపి కళ్ళు చెదిరే స్టెప్పులతో చెర్రాడేస్తారు చరణ్. అలా ramcharan వేసిన మాస్ అండ్ గ్రేస్ సాంగ్స్లో టాప్ ట్వంటీ ఫైవ్కి కొరియోగ్రాఫర్స్ ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి మా తెలుగు నాటౌట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. నెంబర్ వన్, చిరుత సినిమాలో ఓసోసి రాకాసి చూస్తుంటే నీకేసి సాంగ్. మణిశర్మ మ్యూజిక్ కంపోజింగ్లో వచ్చిన ఈ పాటతో ఈ మెగా పవర్ స్టార్ చే రఫ్ ఆడించే స్టెప్పులు వేయించారు choreographer Lawrence master. Number two, Magadheera సినిమాలోని బంగారు కోడి పెట్ట సాంగ్. తండ్రికి ఏమాత్రం తగ్గకూడదన్న కసి పట్టుదలని చూపించారు ఇందులో. మరి అలాగే చరణ్కి రీచ్ ఇచ్చారు choreographer Prem Rakshit. Number three, Naatu Naatu song. మరోమారు రాజమౌళి డైరెక్షన్లో చరణ్ నటించిన ఈ మూవీలో ఈ పాటకి జూనియర్ ఎన్టీఆర్తో కలిసి పోటాపోటీగా నర్తించి ఆకట్టుకున్నారు. మరి దీనికి కొరియోగ్రాఫర్ కూడా ప్రేమ్ రక్షిత్ మాస్టరే. ఫోర్, ఎవడు సినిమాలో పింపుల్ డింపుల్ సాంగ్కి చరణ్తో ఆడియన్స్ని కూర్చొనివ్వని స్టెప్పులు వేయించారు Shekhar master. Five, non Baahubali industry hit Rangasthalam cinema. అందులో జిగేలు రాణి సాంగ్కి చరణ్ అద్భుతంగా డ్యాన్స్ వేయగా మరి దానికి choreographer Jani master. Number six, Jani master కంపోజింగ్లోనే వచ్చిన మరో సాంగ్ నాయక్ సినిమాలోని లైలా ఓ లైలా. మరి దీనికి తమన్ అద్భుతమైన మ్యూజిక్ కూడా ఇచ్చారు. నెంబర్ సెవెన్, ఇక అదే మూవీ నుండి ఏ నాయక్ అనే పాటకు నేను కూడా ఏమాత్రం తగ్గను అంటూ చరణ్ చే అద్భుతమైన స్టెప్పులు వేయించారు dance master Lawrence. Number eight, Chirutha సినిమాలోనే అదిరిపోయే పాటల్లో మరో పాట మారో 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 రే. మరి ఈ పాటకు dance master Noble. Number nine, Magadheera సినిమాలోని ధీర ధీర సాంగ్ క్లాస్ టచ్తో అద్భుతమైన కొరియోగ్రఫీ ఇచ్చారు స్వర్గీయ శివశంకర్ మాస్టర్. ఆయన జ్ఞాపకార్థం ఈ పాట ఎప్పటికీ ఆయన టాలెంట్ను తెలుపుతూనే ఉంటుంది. నెంబర్ టెన్, రచ్చ సినిమాలోని దిల్లక దిల్లక అనే ఫాస్ట్ బీట్ సాంగ్. మరి దీనికి డ్యాన్స్ కంపోజ్ చేసిన వారు Jani master. Charan style and grace power చూడొచ్చు ఈ పాటలో. లెవెన్, ఎవడు సినిమాలోని మరో నాటుకుట్టుడు సాంగ్ అయ్యో పాపం. మరి దీనికి కొరియోగ్రాఫర్ శోభి మాస్టర్. ట్వెల్వ్, రంగస్థలం సినిమాలో ఎంత చక్కగున్నవే అనే ఆహ్లాదకరమైన సాంగ్కి అంతే ఆహ్లాదకరంగా చరణ్తో నృత్యాలు వేయించారు మాస్టర్ శేఖర్ మాస్టర్. థర్టీన్, ఆచార్య సినిమాలో తండ్రి మెగాస్టార్ పక్కన మెగా పవర్ స్టార్ అద్భుతమైన స్టెప్పులే వేశారు భలే భలే బంజారా అనే సాంగ్కి. మరి దీనికి choreographer Shekhar master. Fourteen, Bruce Lee సినిమాలోని టైటిల్ సాంగ్ కాళ్లకు రెస్ట్ అనేది లేకుండా చిందుల మీద చిందులు వేశారు చరణ్. అయితే అలా వేయించిన వారు మరి జానీ మాస్టర్. ఫిఫ్టీన్, రచ్చ సినిమాలోని వాన వాన వెల్లువయ్యే సాంగ్ చరణ్తో మరోమారు అదిరిపోయే గ్రేస్ స్టెప్పులు వేయించి ఆకట్టుకున్నారు Jani master. Sixteen, Chirutha movie నుండి మరో పాట చమ్కా చమ్కా అనే హుషారైనది. మరి దీనికి అంతే హుషారైన స్టెప్పులను ఇచ్చారు ప్రదీప్ ఆంటోనీ మాస్టర్. సెవెంటీన్, పంచదార బొమ్మ బొమ్మ సాంగ్ ఫ్రమ్ మగధీర. ఈ అవార్డు విన్నింగ్ సాంగ్కి అలాంటి పేరు తీసుకొచ్చిన చరణ్చే అంత చక్కటి డ్యాన్స్ వేయించిన వారు బాబా భాస్కర్. ఎయిటీన్, వినయ విధేయ రామ సినిమాలో రామ లవ్స్ సీత అనే పాటకు చరణ్ చే సూపర్ డూపర్ డ్యాన్స్ వేయించిన మాస్టర్ జానీ మాస్టరే. నైన్టీన్, బ్రూస్లీ సినిమాలోని కుంగ్ఫు కుమారి అనే పాటకు డ్యాన్సులో స్పీడ్ చూపించిన వారు మాస్టర్ శేఖర్. ఇక ఈ టాప్ ట్వంటీలో చెప్పుకునే చివరి పాట వినయ విధేయ రామ నుండి ఏక్ బార్ ఏక్ బార్ అనే పాటకు అద్భుతమైన కొరియోగ్రఫీ ఇచ్చిన వారు శేఖర్ మాస్టర్. మరి దీనికే కాదు, అన్ని పాటలకి కూడా చరణ్ ఇలా నూటికి నూరు శాతం న్యాయం చేకూర్చారని చెప్పొచ్చు. మరి వీటిలో మీకు బాగా నచ్చిన సాంగ్ని అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.